ఇంటింటా లలితా సహస్రనామ పారాయణం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసం ఉత్సవాల్లో భాగంగా ఇంటింటా శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఈరోజు శ్రీ- డాక్టర్ రాచకొండ శ్రీనివాస్, డాక్టర్ నాగరత్న పుణ్య దంపతుల గృహంలో అంగరంగ వైభవంగా జరిగింది. సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం, భజనలు, ఉయ్యాల సేవ ఎంతో అద్భుతంగా జరిగింది. తీర్థప్రసాదం అనంతరం వచ్చిన భక్తులు, అతిథులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు బొట్టు సుధాకర్, గుడికందుల శ్రీనివాస్, కొత్త మోహన్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, ఊటూరి ఉమాపతి, భువనగిరి శ్రీనివాస్, నూనె రాధాకిషన్, గాయత్రి నాగభూషణం, మానుక సంతోష్, భట్టు అరుణ్, బల్లమూడి రాంప్రసాద్ శర్మ, నరేంద్ర శర్మ, కిష్టంపేట రమేష్ రెడ్డి, అర్చకులు రోహిత్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి
కుండ సంభూత దేవకార్య సముద్యత.
ఉజ్జద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత పాషాఢ్యా కోదాకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండా పంచతన్మాత్ర సాయకా నిజారుణ ప్రభాపూరా
కామేశ మానస.
అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత
కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర.
కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత
రత్నగ్రైవేయ చింతాకాలోలముత పలకుచద్వయి.
లక్ష రోమలతాధారా దాసమున్నీయ మధ్యమా
స్తన భారతలన్మధ్య పట్టబంధవలిత్రయ.
అరుణారుణ కౌసుంబ వస్త్ర భాస్వత్కటీతటీ
రత్నకింకిని కారమ్య రసనాదామ భూషిత.
కామిత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత
మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత.
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతో నాభజంగికా
గూఢగుల్ప కుర్మ వృష్ణ జయిష్ణు ప్రపదాన్విత.
నగదీదితి సంచన్నా నమజ్జనతమో గుణ
పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ.
శింజానమణి మంజీరా మండిత శ్రీపదా
శివ స్వాధీన వల్లభ.
సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయికా
చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసనాస్థిత.
మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని
సుధా సాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని.
దేవర్షేగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ
మండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత.
విక్రమహర్షిత
నిత్యా పరాక్రమాటోపా నిరీక్షణ సముత్సుకా.
భండపుత్రవజోజుక్త బాలా విక్రమనందిత.
మందిన్యంబా విరచిత విషంగవదతోషిత.
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత.
కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర.
మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత.
భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్ర వర్షిణి దగ్ధాసుర సైనిక.
కామేశ్వరాస్త నిర్దగ్ధ సభండాసురశూన్యక.
బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ.
అరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి.
శ్రీమద్భాగవకూటైక స్వరూపాముఖ పంకజ పన్నా కడ్యదో వాగధారిణి.
మూల మంత్రాత్మికా మూల కూటత్రయ కలేబరా.
కులామృతైక రసిక కుల సంకేత పాలిని.
కులాంగనా కులాంతస్థ కౌలిని కులయోగిని.
అకుల సమయాంతస్థ సమయాచార తత్పర.
మూలాని భావనా గమ్యా భవారణ్య కుటారికా.
భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని.
భక్తి ప్రియా భక్తి గమ్యా భక్తి వశ్యా భయాపహ.
శాంభవి శారదారాధ్యా శర్వాణి శర్మదాయిని.
నిష్కలంకా నిరుపాధిర్నిరీశ్వరా.
నీరాగారాగమదని నిర్మదా మదనాశిని.
నిశ్చింతా నిరహంకారా నిర్మోహ మోహనాశిని.
నిర్మమా మమతా హంత్రి నిష్పాపా పాపనాశిని.
నిష్క్రోధా క్రోధ శమని నిర్లోభా లోభనాశిని.
నిస్సంస
దుష్ట దూరా దురాచార శమని దోషవర్జిత.
సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధిక వర్జిత.
సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రదా.
సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి రూపిణి.
సర్వయ వజ్రేశ్వరి వామదేవి వయోవస్థా వివర్జిత.
సిద్ధేశ్వరి సిద్ధ విద్యా సిద్ధమాత.
యాత్రాదిశక్తౌగా శృతా సిద్ధౌదన ప్రియా.
మహావీరేంద్ర వరద రాగిణ్యంబా స్వరూపిణి.
మణిపూరాబ్జ నిలయా వదనత్రయ సంయుత.
వజ్రారికాయలోపేత డామర్యాదిభిరావృత.
రక్తవర్ణా మాంసనిష్ఠా గుణాన ప్రీత మానస.
సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణి.
స్వారాంబుజారూఢ పంచభక్తాస్తి సంస్థిత.
అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత సర్వతోముఖి.
సర్వోదన ప్రీత చిత్త యాకిన్యంబా స్వరూపిణి.
స్వహ సదా మతిర్మేధ
కలికల్మషనాశిని.
కాత్యాయని కాళహంత్రి కమలాక్ష నిషేవిత.
తాంబూలపూరితముఖి దాడిమి కుసుమ ప్రభా
మృగాక్షి మోహిని ముఖ్య మృడాని మిత్రరూపిణి.
నిత్యతృప్త భక్త నిధిర్నియంత్రి నిఖిలేశ్వరి
మైత్రాదివాసనాలభ్య మహాప్రలయ సాక్షిణి.
పరాశ మృదుదోర్లత
మహానీయా దయామూర్తిర్మహాసామ్రాజ్యశాలిని.
కోటి సేవిత
చిరస్థిత చంద్రనిభా పాలస్తేంద్ర గుణనిధి గోమాతా గుహ జన్మభుః.
దేవేశీ దండనీతిస్థా
భవానీ సవ్య దక్షిణ సేవిత.
ఆదిశక్తి రమేయాత్మా పరమా పావనాకృతి
అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ.
క్లీంకారీ కేవలా గుహ్యా కైవల్య పదదాయిని
త్రిపురా త్రిజగద్వంద్యా త్రిమూర్తి స్థితశేశ్వరి.
త్రక్షరీ దివ్య గంధాఢ్య సింధూర తిలకాంచి రూపిణి
లోపాముద్రార్చితా లీలా క్లుప్త బ్రహ్మాండ మండల.
అదృశ్య దృశ్యరహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత భవశంకరి
సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి.
దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని ముక్తా సదా శివపతివ్రత
సంప్రదాయేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి.
కులోత్తీర్ణ భగారాజ్య మాయా మధుమతి మహి
రణాంబాగుయ్యకారాధ్య కోమలాంగీ గురంబాది
నిర్ముక్త కామకేలి తరంగిత
కనకనక తాటంక లీలా విగ్రహధారిణి.
అజాక్షయ వినిర్ముక్త ముక్త క్షిప్ర ప్రసాదిని
అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్ని.
సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత
యజ్ఞప్రియా యజ్ఞకర్తి యజమాన స్వరూపిణి.
ధర్మాధారా ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని
విప్రప్రియా విప్రరూప విశ్వభ్రమణకారిణి.
విశ్వగ్రాస విద్రుమాభా వైష్ణవి విష్ణు రూపిణి
అయోనిర్యోని నిలయ కూటస్థాకుల రూపిణి.
వీరూపిణి
విజ్ఞానాకరణ కళ్యా విదందా బైందవాసన.
తత్వాధికా తత్వమయీ తత్వమర్ధస్వరూపిణి
సామగానా ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని.
చైతన్య కుసుమ ప్రియా
సదోగితా సదా తుష్ట తరుణాదిత్య పాటల.
దక్షిణా దక్షిణారాధ్యాధర స్మేర ముఖాంబుజా
కౌలిని కేవల నర్గ కైవల్య పదదాయిని.
స్తోత్ర ప్రియా స్తుతిమతి శృతి సంస్కృత వైభవ
మనస్విని మానవతి మహేషి.
సర్వానుల్లింగ శాసన
శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి.
శ్రీ శివా శివ శక్తైక్య రూపిణి లలితాంబికా
ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రకం జగుః.
వాగస్య సంవాదే శ్రీలలితారహస్య నామ సహస్రస్తోత్ర కథనం నామ ద్వితీయో.
ఇచ్చింది నాకు తెలిసి మన గురువులు చెప్పింది నేను చప్పట్లు కొట్టడానికి మాత్రమే. సంకీర్తన మనకు రోడ్డు మీద పోయి.
గత పద్నాలుగు సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ముప్పై రోజులు ఇంటింట ఏ ఒక్కరితో కాకుండా మాతలు, దాతలు మరియు కార్యవర్గ సభ్యులందరి సహకారంతో విజయవంతంగా నిర్వహిస్తున్నాము. ఈ రోజున లలితామాత అమ్మవారి పారాయణం నిర్వహిస్తున్నటువంటి శ్రీ డాక్టర్ శ్రీనివాస్, డాక్టర్ నాగరత్న గారు ఆధ్యాత్మిక పరులు, అలాగే జగిత్యాల పట్టణంలో ప్రముఖ వైద్యులు. వారి అమ్మ నాన్నగారు రాచకొండ సాంబయ్య గారు పట్టణ ప్రజలందరికీ సుపరిచితులు మరియు వైద్య వృత్తిలో సమయం లేకుండా బిజీగా ఉన్నప్పటికీ జగిత్యాల స్థానికులు అనే భావనతో ఇక్కడి ప్రజలకు సేవాభావంతో ప్రతిరోజు సేవలందిస్తున్నారు. వారికి ఆలయ సేవా పక్షాన కృతజ్ఞతలు. అలాగే గత సంవత్సరం డాక్టర్ శ్రీ మోర సుమన్ గారి గృహంలో లలితా పారాయణ నిర్వహణ చూసి ఆకర్షితులై వారు ఆ సమయంలోనే సంవత్సరం క్రితం పేరు నమోదు చేసుకున్నారు. ఆ వారి గృహంలో చూసి ఈరోజు వారు కూడా అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. వారికి ఆలయ సేవా సమితి పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు. ముందుగా ఈ రోజున మన అందరినీ వారి గృహంనకు ఆహ్వానించి అమ్మవారి అభిషేకము, అష్టోత్తర సహిత అర్చన, పాదుకల పూజ, ఉయ్యాల సేవ నిర్వహించుకున్న శ్రీ డాక్టర్ శ్రీనివాస్ గారు, శ్రీ గారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ అమ్మవారు ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఆలయ సేవా సమితి పక్షాన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే రేపటి రోజున గురువారం శుక్రవారం రోజున ఆలయంలో నిర్వహించబడతాయండి. అలాగే వచ్చేవారు ఆలయ అధ్యక్ష కార్యవర్గం సంప్రదించగలరు. అలాగే ఎల్లుండి మూడవ శుక్రవారం ఆలయంలో అమ్మవారికి కరెన్సీ నోట్లతో అలంకరణ ఉంటుంది. ఎవరైనా కొత్త నోట్లతో చేసిన దండలు ఆలయంకు తీసుకొని రాగలరు. అమ్మవారికి సమర్పించిన తదుపరి దండలు శనివారం రోజున తిరిగి ఇచ్చివేయబడును.
శివజ్యోతి సర్వకామదా జగముల చిరునగవుల పరిపాలించే జననీ, ప్రణయము మము కనికరమున కాపాడు జననీ. మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళదాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. శ్రీగిరి నిలయాని రామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి హారతి, లోకాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, కోల తలపుల తల పోపుల కప్పుల హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలిత శివజ్యోతి కామద. శ్రీగిరి నిలయాని రామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. చేసుకుంటారండి. ఓకే, ఉండండి ఉండండి, నేను బంద్ చేస్తాను. పదునాలుగు భువన అందరికీ తాడొచ్చిన చివరి దాకా పాలి డైనింగ్ హాల్లో ఉన్న లైట్స్ కూడా బంద్ చేయండి. మైసూరు చాముండి ఉయ్యాల, ఉజ్జయిని మహంకాళి ఉయ్యాల, అమ్మ విశ్వమాత మంగళం విశ్వాకారిణికిదే మంగళం ఆదిపరా నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణీ నమోస్తుతే. ఆవాల గోప విదిత
సర్వాల్లంఘ్య శాసన శ్రీచక్రరాజనిలయే శ్రీచక్ర హనుమానికి బోల్ అభయాంజనేయ స్వామికి శివశంకర మహా. దివ్యాత్మ స్వరూపులైన భక్తులకు సాక్షాత్ లక్ష్మీ స్వరూపుడైన మాతలందరికీ జయ శ్రీరామ్. గత పద్నాలుగు సంవత్సరాలుగా.
ముగ్గురమ్మో అమ్మా లలితమ్మ,
ముగ్గురమ్మలకు మూలపుటమ్మ అమ్మ లలితమ్మ,
సంతోషరూపిణి అమ్మా సౌభాగ్యదా,
సౌభాగ్యదాయిని
సంతోషరూపిణి అమ్మా సౌభాగ్యదాయిని.
సంతోషరూపిణి అమ్మ సౌభాగ్యదాయిని.
ప్రాణం అన్నీ నీవమ్మా.
అమ్మలగన్నా అమ్మవు నీవే అమ్మ లలితమ్మ,
ముగ్గురమ్మలకు మూల పుటమ్మవు అమ్మా లలితమ్మ.
ముగ్గురమ్మలకు మూలపుటమ్మవు అమ్మ లలితమ్మ.
కలలోనైనా ఇలలోనైనా అఖిలాండేశ్వరి అమ్మా ఆనందరూపిణి.
అఖిలాండేశ్వరి అమ్మానందరూపిణి,
అఖిలాండేశ్వరి అమ్మా.
చూడాలని ఉంది, చూడాలని ఉంది, దుర్గమ్మ నిన్ను చూడాలని ఉంది, అరవింద నగరము రావాలనుంది. నారాయణ లక్ష్మీ నారాయణ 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 సత్యనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నీ పాద పద్మముల నారాయణ మనసు నారాయణ నీ పాద పద్మముల నారాయణ నీ పాద నా మనసు.
నిలవాలి నారాయణ. నీ పాద సేవలో నారాయణ నారాయణ. పర సుఖములకు నారాయణ, ఇహ పర సుఖములకు నారాయణకు నారాయణ. గోపాలకృష్ణ భగవానికి రాసినటువంటి అల్పాహారం.
ఇంటింటా లలిత లలిత సహస్రనామ పారాయణం మా ఇంట నిర్వహించబడినది. ఈరోజు మా ఇంటికి విచ్చేసినటువంటి మాతలకు మరియు శ్రీ అభయాంజన అభయాంజన స్వామి భక్త మండలి అందరికీ, సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మరి ఈ ఈ ఈ పూజ చాలా మాకు ఆనందాన్ని కలిగించింది, చాలా సంతోషాన్ని ఇచ్చింది. మాకు సమయం చాలా బాగుంది, చాలా సంతోషంగా ఉంది. అందరికీ మా ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది.
స్వయంగా అమ్మవారే మా ఇంటికి వచ్చినట్టు అనిపించిందండి. పూజ భజన అంతా
పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి. కృతజ్ఞతలు.
హారతి ఇవన్నీ మాకు ఎంతో తృప్తిని కలిగించాయి. మా కుటుంబ సభ్యులందరూ కూడా వేరే ఊరు నుంచి వచ్చారు ఈ ఆ, పారాయణం చూడడానికి. వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఫీల్ అయ్యారు అనమాట. Thank you.
లో చూసి లలిత సహస్రనామం చూసి చాలా ఆనందం అనిపించింది. ఇది సంవత్సరం క్రితమే మేము డేట్ బుక్ చే డేట్ బుక్ చేసుకోవడం జరిగింది. ఇది చాలా ఆనందం ఇచ్చింది.